Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గారెలు. వీటిని బిల్లప్పాలు అని కూడా అంటారు. ఇవి చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి అండ్ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చేయడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొన్ని పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిపైన ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలి. ఇట్లా పొట్టంతా తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ పోసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని థర్టీ మినిట్స్ నాననివ్వాలి వీటిని. ఇప్పుడు అందులోకి ఎల్లిపాయలని పొట్టు తీసుకొని తీసుకోవాలి. మిక్సీ జార్లో పొట్టు తీసుకున్న ఎల్లిపాయలని వేసుకోవాలి. కొన్ని ధనియాలు, జీలకర్ర వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శనగపప్పుని వాష్ చేసుకొని టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకొని తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యపిండిలోకి కొన్ని నువ్వులను వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ముందుగా టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టిన శనగపప్పును కూడా వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి థర్టీ మినిట్స్ ముందు నానబెట్టుకొని తీసుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలు నానబెట్టుకొని వేసుకోవడం వలన ఆయిల్లో వేసుకోగానే ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత వేరే ఒక బౌల్ పెట్టుకొని టూ గ్లాసెస్ బియ్య పిండికి నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ గ్లాస్ వాటర్ని వేడి చేసుకుంటున్నాను. ఇవి మంచిగా బాయిల్ అవ్వాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల అప్పాలు క్రిస్పీగా ఉంటాయి. ఇట్లా కలుపుకున్న పిండిలోకి వేడి నీళ్ళని వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. ఇది గట్టిగా కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కలుపుకుంటే అప్పాలు గట్టిగా ఉంటాయి. అప్పాలు క్రిస్పీగా రావాలి అంటే పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిలో నీళ్లు సరిపోకపోతే చల్లటి నీళ్ళని వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా గట్టిగా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి.
ఈ విధంగా చేతితోని ఒత్తడం రాకపోతే మిషన్ సహాయంతో అయినా చేసుకోవచ్చు. ఇట్లా కవర్కి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నిదానంగా అప్పాలను వేసుకొని కాల్చుకోవాలి. ఇవి కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్ని అప్పాలని ఈ విధంగానే చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గారప్పాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.